ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త తెలంగాణ పట్టా పాస్ పుస్తకం పైన సీఎం ముఖ్యనిర్ణయం. కొత్త సంవత్సరానికి సంబంధించి ఇవన్నీ కూడా మార్చబోతున్నారా, అసలు ఏం నిర్ణయం తీసుకున్నారు, వార్తలు ఏంటి అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే చూద్దామండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు వచ్చినట్లయితే భూ సమస్యలకు ఫుల్ స్టాప్ పెట్టడమే లక్ష్యం. గ్రామాల్లో రైతులకు భూములు జీవనాధారమే కాక సెంటిమెంట్తో ముడిపడిన అంశం కావడంతో వారికి ఇబ్బందులు తలెత్తకుండా కొత్త సిస్టమ్ను తేవాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన. అంతిమంగా ధరణి ద్వారా ఇప్పటి వరకు తలెత్తిన సమస్యలను ఫుల్ స్టాప్ అయితే పెట్టడంతో పాటు వాటికి పరిష్కారానికి అనుగుణంగా వేదికగా భూమాత ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. ధరణి పైన ఇటీవల సమీక్ష నిర్వహించిన సీఎం ఆ రంగ నిపుణులు అభిప్రాయాలు కూడా తెలుసుకున్నారు. ప్రస్తుతానికి ప్రాథమిక స్థాయిలో కసరత్తు ప్రభుత్వం అయితే మొదలుపెట్టింది. పోర్టల్ను పకడ్బందీగా రూపొందించడానికి సెక్రటరీ స్పెషల్ ఛాంబర్ను సైతం సీఎం కేటాయించారు. సాఫ్ట్వేర్ రూపకల్పనలో IT ఇంజనీర్లతో, రెవెన్యూ అధికారులతోనూ సందర్భానుసారంగా మాట్లాడుతూ వారి అభిప్రాయాలను పాటు అంతిమంగా ఆ పోర్టల్ ఎలా ఉండాలో తగిన సూచనలు చేస్తున్నారు. గత ప్రభుత్వ వైఫల్యాలను అధిగమించేలా సమర్థవంత ప్రయత్నాలు ఉండేలా భూమాత వీలైనంత తొందరగా వినియోగంలోకి తేవాలని సీఎం లక్ష్యం. ఇక పూర్తి వివరాలకు వచ్చినట్లయితే మనకు ప్రతి దానికి ధరణి పోర్టల్ నుంచే పట్టాదారు పాస్ పుస్తకాలు కావచ్చు, ఆ భూములు అమ్ముకోవడం, కొనుగోలు చేయడం, రిజిస్ట్రేషన్లకు సంబంధించి అన్ని డీటెయిల్స్ అయితే ఇక్కడ ఉంటాయి. ఇక ముఖ్యంగా కాంగ్రెస్ సర్కార్ అయితే సంచలన నిర్ణయం తీసుకుందనమాట. ప్రతిష్టాత్మక ధరణి ప్లేస్లో కొత్త పోర్టల్ని అయితే తీసుకురాబోతుంది. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం ధరణి స్థానంలో భూమాత పేరుతో ప్రత్యేక పోర్టల్ కూడా తయారు చేసే పనులు అయితే ప్రారంభించిందనమాట. లీగల్గా ఎదురయ్యే చిక్కులతో పాటు సాఫ్ట్వేర్లో మార్పులు చేయడానికి రంగం సిద్ధం చేసింది. దీని ద్వారా సమర్థం తీర్చిదిద్దేందుకు సచివాలయంలో మరో అంతస్తులో స్పెషల్ సెల్ను కూడా నెలకొల్పడానికి సంధాలు కూడా జరుగుతున్నాయి. దీన్ని స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. పోర్టల్ను తీర్చిదిద్దిన తర్వాత ఆచరణలోని ఎదురయ్యేటువంటి ఇబ్బందులు పరిగణలోకి తీసుకొని దానికి తగినట్టుగా సాఫ్ట్వేర్ను టెక్నాల టెక్నికల్ అంశాలతో పాటు లాగిన్ ఫెసిలిటీ మాడ్యూల్లోనూ తగిన మార్పులు చేయాల్సిన అవసరం అయితే ఉందని చెప్పి చేయనున్నారనమాట. ఇక తహసీల్దార్లకు అధికారాలు. ప్రస్తుతం ధరణి వ్యవస్థలో సర్వాధికారాలు కలెక్టర్లకే ఉన్నాయి. ఆ ఫలితంగా చిన్న సమస్య సైతం జిల్లా స్థాయి పెండింగ్లో పడిపోతున్నాయి. తహసీల్దార్లకు సైతం కొన్ని అధికారాలు ఇవ్వాలని, దానికి అనుగుణంగా వారికి లాగిన్ ఫెసిలిటీ కల్పించేలా ప్లానింగ్ కూడా జరుగుతుంది. సమస్యల స్వభావానికి అనుగుణంగా గ్రామాల నుంచి జిల్లా స్థాయి వరకు ఏ అంశాల్లో ఎవరికి లాగిన్ అవకాశం ఇస్తే సమస్య పరిష్కరించే వెసులుబాటు ఉందనే విషయాన్ని స్టడీ చేసి ఆ తరహాలో సాఫ్ట్వేర్ను తీర్చిదిద్దాలనే అభిప్రాయాలు కూడా రెవెన్యూ అధికారులు నిపుణుల నుంచి వ్యక్తమవుతున్నాయి. పోర్టల్ నిర్వహణలో లాగిన్ సౌకర్యాన్ని వివిధ స్థాయిలో రెవెన్యూ సిబ్బందికి ఇస్తే డిజిటలైజేషన్ ద్వారా సమస్యలు పరిష్కారం అవుతామని సర్కారు ప్రభుత్వం భావిస్తుందట. ఒకవేళ దుర్వినియోగానికి పాల్పడితే వారిని రెవెన్యూ శాఖ ఉన్నతాధికారులు జవాబుదారీ చేసే ఆలోచనలు కూడా ప్రభుత్వానికి ఉన్నదని, మరోసారి అది రిపీట్ కాకుండా మార్పులు పునరాలోచన చేయడం వంటి అంశాలు కూడా పరిశీలిస్తూ ఉంది. సో తెలంగాణలో మొత్తానికి మరోసారి భూమాతతో కొత్తగా ఒక పోర్టల్ను, సాఫ్ట్వేర్ను తీసుకురాబోతున్నారు. ఇక పట్టాదారు పాస్ పుస్తకాలకు సంబంధించి ఇప్పటికే కొన్ని లోపాలు, కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి. భూమి మోకమైన భూమిని అసలు పట్టా పాస్ పుస్తకాలు లేకపోవడం, గతంలో వచ్చిన వాటికి కొన్ని ఇబ్బందులు ఉండడం, సరిహద్దులో మార్పులు, ఇలా చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయి. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వీటిని ఏమైనా సెట్ చేయడానికి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో ముందు ముందు మనం వెయిట్ చేయాల్సిందే. తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ ముందుగా తెలుసుకోవాలని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.